Hey everyone, Ajmera Fashion మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో Ajmera Fashion ఎటువంటి కలెక్షన్ దొరుకుతుందని నేను ఎవ్రీ వీడియోలో చెప్తా ఉంటాను కి ఇక్కడ మెన్స్ వేర్, కిడ్స్ వేర్ ఇవన్నీ దొరుకుతుందని. కానీ ఎప్పుడు కూడా నేను ఇది చెప్పలేకి దుపట్టా కూడా కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దుపట్టా కలెక్షన్ అనేది మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఇక్కడ ప్యాటర్న్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ స్టోల్ అనేది అనుకోండి, స్కార్ఫ్ అనేది అనుకోండి, డిజైన్ అనేది అనుకోండి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా. మార్కెట్లో మనం సర్చ్ చేయాలని అంటే స్కార్ఫ్ సర్చ్ చేస్తాం, లేకుంటే మనకు మ్యాచింగ్ డ్రెస్లు కావాలంటే ఆ మ్యాచింగ్ డ్రెస్ కోసం మనం దుపట్టా సర్చ్ చేస్తాం. ఎవ్రీ కుర్తీ అనుకోండి, ఎవ్రీ డ్రెస్ మెటీరియల్ అనుకోండి కి దుపట్టా అనేది నచ్చదు ఎవరికి, దుపట్టా కలెక్షన్ వేరే పెట్టుకోవాలని అనుకుంటారు. సో ఈ ఫ్యాషన్ మీకు కావాలని అనుకుంటే Ajmera Fashion రండి, ఇక్కడ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఇక్కడ నేను నిలబడ్డాను కదా ఇప్పుడు, ఇవన్నీ నా బ్యాక్గ్రౌండ్ లో మీరు కనిపిస్తుంది కదా, ఇవన్నీ అన్ని దుపట్టా కలెక్షన్ అండి. దుపట్టాలో మీకు స్కార్ఫ్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మిక్సింగ్ లో నేను ఇప్పుడు ఈ వీడియో చేయబోతున్నాను. సో నా బ్యాక్గ్రౌండ్ లో అయితే చూడొచ్చు, కలెక్షన్ అనేది అయితే మన దగ్గర బోల్డ్ కలెక్షన్ ఉన్నాయి. కానీ కలెక్షన్ నేను ఎవ్రీ వీడియోస్ లో కంప్లీట్ గా చూపించాలని అంటే వీడియోది లెంత్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. సో మీకు ఏమైనా స్ట్రాటజీ అనేది ఉండాలి కదా వీడియోస్లో. సో that's why మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. దీని ఫోటోగ్రఫీ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఫొటోస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు కాల్ చేసి వాట్సాప్ చేశారు అనుకోండి, కుర్తీస్లో అనుకోండి, లేకుంటే దుప్పట్టాస్లో అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్ అనేది మీకు ఇక్కడ వాట్సాప్ చేస్తారు. సో కలెక్షన్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో స్టోల్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ అయితే కాటన్ బేస్లో అనేది ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ ఈ డిజైన్ అయితే మీరు చూడొచ్చు, డిజైన్లో అయితే మీకు బాందిని ప్యాటర్న్ అనేది డిజైన్ ఇచ్చారనమాట, చూడొచ్చు. ఈ డిజైన్ ప్యాటర్న్ ఇప్పుడు స్టోల్ అనేది అంటారు కదా, స్కార్ఫ్ కూడా కావాలంటారు. ఎవ్రీ ఉమెన్స్ కి కావాలంటే మెయిన్ స్కార్ఫ్ అండి. సో స్కార్ఫ్ కూడా మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ తోని మీరు డీల్ చేస్తున్నారు, మ్యానుఫ్యాక్చర్ తోని మీకు ఇవన్నీ కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో సెట్ అనేది అయితే నేను చూపిస్తాను, కానీ కలెక్షన్ మాత్రం కొన్ని చూపిస్తాను మీకు ఒక ఐడియా కోసం కి కలెక్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఎలా ఉంటాయి మన దగ్గర. సో ఇది అయితే మీకు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదైతే కూడా కాటన్ బేస్ లో అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఇక్కడ పంపం లాంటి అంటారు కదా, పంపం లాగా కూడా డిజైన్ చేస్తారు కదా, అటువంటి డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఉలన్ ధాగా ఉంటది కదా, ఆ టైప్ the అనేది ఇక్కడ వర్క్ చేసే ఉంటారు. సో నెక్స్ట్ స్టోల్ అయితే మనం చూద్దాం. నెక్స్ట్ స్టోల్ కూడా మీకు ఈ ప్యాటర్న్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఇక్కడైతే మీరు చూడొచ్చు, డిజైన్ అయితే చాలా క్యూట్ గా డిజైన్ ఇచ్చారండి. డిజిటల్ ప్రింట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ఈ కలెక్షన్ లో అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, లేస్ బార్డర్ అనేది, లేస్ అయితే ఇట్లా టెసల్స్ అంటారు కదా, టెసల్స్ అనేది కొంచెం డిఫరెంట్ టెసల్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీనిలో సెట్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కలెక్షన్స్. దీనిది కూడా సెట్ టు సెట్ దొరుకుతుంది friends, depend on the catalogue. So మీరు ఏమైనా సెలెక్షన్ చేస్తారనుకోండి, ఆ ప్యాటర్న్ లో ఎన్ని సెట్లు వస్తాయో మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ దొరుకుతుంది. సో ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు, ఇది మీకు ఈ టైప్ అనేది కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. ఇది మీరు దుప్పట్టా కూడా క్యారీ చేసుకోవచ్చు. ప్లస్ దీనిలో కలర్ అనేది ఇది వైట్ కలర్ కదా, దీనిలో బ్లాక్, రెడ్, ఎవ్రీ కలర్ అనేది ఇక్కడ అన్ని కలర్ల ప్యాటర్న్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఇదైతే చూడొచ్చు, ఈ టెసల్స్ అనేది ఇక్కడ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదైతే చూడొచ్చు, చాలా క్యూట్ గా డిజైన్ చేసా ఉంటే పర్స్ లాంటిది ఇక్కడ కవర్ చేశారు. ప్లస్ ఈ టెసల్ అయితే కొంచెం డిఫరెంట్ వెరైటీగా అనేది ఇచ్చారు. ఇది అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదైతే కలెక్షన్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి. సో ఇదైతే చూడొచ్చు, ఈ ప్యాకేజింగ్ టైప్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ప్లేన్ లా మీకు కావాలంటే ప్లేన్, ఇది వైట్ కలర్, ప్లేన్ లా మీకు రెడ్ కలర్, ప్లేన్ లా మీకు బ్లాక్ కలర్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఇప్పుడు మనం ఒకటేమైనా తీసి మీ ముందు నేను చూపిస్తాను. ఇదైతే చూడొచ్చు, ఈ కలెక్షన్ అయితే దీనిలో కలర్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఎవ్రీ డిఫరెంట్ కలర్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ దీనిలో మినిమం 10 పీస్లు ఉంటాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. విదిన్ ఓన్లీ 10 పీస్ అని ఇక్కడ ఉంటుంది. డిజైన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, దీనిలో ప్లేన్ అనేది ఇక్కడ ఇచ్చారు. ప్లస్ ఏ ప్యాటర్న్ కూడా మీకు కలర్ చూడొచ్చు. దీనిలో అన్ని కలర్ మీకు ఈ టైప్ అనేది కలర్ ఇచ్చారనమాట, డిఫరెంట్ కలర్. ఈ టైప్ అయిందా? సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ బనారసి ప్యాటర్న్ మీకు ఇక్కడ ఇచ్చారు. బనారసి ప్యాటర్న్ లో స్టోల్ అనేది దుపట్టా అనేది అనుకొని కూడా మీరు ఇది క్యాచ్అప్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ దుపట్టా మనం ఒకటి ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. మన బ్రైడల్ ఉంటది కదా బనారసి టైప్లో, లేకుంటే మన షరారా టైప్లో, లేకుంటే అనార్కలి ఉంటుంది కదా, ప్లెయిన్ అనార్కలిలో కొంచెం గ్రాండ్ ఫుల్గా దుపట్టా కావాలంటారు కదా, ఈ ప్యాటర్న్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటా. దీనిలో డిజైన్ అనేది దొరుకుతుంది, కలర్ చార్ట్ అనేది ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి. సో చూడొచ్చు, దీనిలో టెసల్స్ కూడా ఈ టైప్ టెసల్స్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇది ఇక్కడ వన్ సైడ్ మనం వేసుకుంటే చాలు, చాలా గ్రాండ్ గా లుక్ అనేది ఇక్కడ క్రియేట్ చేస్తుంది ఫ్రెండ్స్. అండ్ డిఫరెంట్ మనం చూద్దాం. ఇది కూడా మీకు ఈ టైప్ అనేది మలై పెయింటింగ్ క్లాత్ అంటారు కదా, స్మూత్ పెయింటింగ్ క్లాత్ లా అనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో సైజ్ అయితే లెంత్ అయితే చూడొచ్చు, లెంత్ అయితే చాలా గ్రేట్ఫుల్ గా ఉంది, చాలా లాంగెస్ట్ గా లెంత్ అనేది ఇక్కడ మీకు ప్రొవైడ్ చేశారనమాట. దీని టెసల్స్ అనేది కూడా మీకు ఈ టైప్ అనేది టెసల్స్ ఇక్కడ ఇచ్చారు చూడొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే డిజైన్ అయితే చూడొచ్చు, కొంచెం గ్రాండ్ ఫుల్ గా డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడొచ్చు. వన్ సైడ్ వేసుకుంటే చాలు, చాలా గ్రాండ్ ఫుల్ గా లుక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే మీకు కొంచెం బ్రైడల్ లుక్ కావాలంటే బ్రైడల్ లుక్ లో కూడా మీకు కలెక్షన్ దొరుకుతుంది చూడొచ్చు. దీనిలో మీకు సిరోస్కి అనేది కనిపిస్తుంది కదా, దీనిలో చార్ట్ అనేది చూడొచ్చు. డైమండ్ అనేది కాదు ఫ్రెండ్స్, ఇది కొంచెం డిఫరెంట్ లుక్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడొచ్చు. ఈ ప్యాటర్న్ అయితే జరీ వర్క్ తో పాటు మీకు చిన్న చిన్న బుట్టలతో పాటు డిజైన్ డిఫరెంట్ అనేది లుక్ ఇక్కడ క్రియేట్ చేశారు. దీనిలో కలర్ చార్ట్ అనేది మీకు అవైలబుల్ అవుతా ఉంటాయి. కలర్స్ అయితే బోల్డ్ అన్ని కలర్స్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డిజైన్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ప్యూర్ షిఫాన్ అనేది మీకు దొరుకుతుంది. డిజైన్ అయితే చూడొచ్చు, ప్లెయిన్ లో మీకు ఇది ప్యాటర్న్ దొరుకుతుంది. ప్లస్ కలర్ చార్ట్ అయితే చూడొచ్చు. దీని డిజైన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈ డిజైన్ డిఫరెంట్ ఉంది. ప్లస్ ఈ దీంట్లో కూడా మీకు టెసల్స్ అనేది ఇక్కడ డిఫరెంట్ టెసల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా మీకు టెసల్స్ కొంచెం లాంగెస్ట్ గా టెసల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడైతే మీకు పంపం అనేది క్రియేట్ చేశారు చూడొచ్చు. పంపం అనేది ఇక్కడ మీకు క్రియేట్ చేశారు ఉంటారు. అండ్ బనారసీలో కూడా కొన్ని డిజైన్ ప్యాటర్న్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఈ వీడియోలో కంప్లీట్ గా చూపించాలంటే అస్సలే కుదరదు. సో కలెక్షన్ చూడాలంటే ప్లీజ్ మన అజ్మేరా ఫ్యాషన్కి రండి. ఇక్కడ కలెక్షన్ అనేది చూడొచ్చు, ఇక్కడ ప్రైస్ అనేది చూడొచ్చు. అన్ని హోల్సేలింగ్లోనే మీకు దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు లగేజ్తో పాటు ఇక్కడ క్యారీతో పాటు మీకు ఇక్కడ దొరుకుతుంది. అన్ని సెట్ వైజే మన దగ్గర ఇక్కడ కలెక్షన్ అనేది ఇక్కడ అందుబాటులో అయితే. సో మీకు కలెక్షన్ అయితే నచ్చింది అనుకుంటా. సో ఇంకా మీకు ఏమైనా కలెక్షన్ చూడాలని అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, అక్కడ మీకు ఫొటోస్ అనేది అన్నీ దొరుకుతుంది. అండ్ మీరు బిజినెస్ స్టార్ట్అప్ అనేది అక్కడ నుంచి స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ మీకు ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పండి. మీ ముందు నేను ఉంటాను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్తో పాటు. నమస్కారం.